Hi hello friends, welcome back to our channel. Today మనం simple and tasty omelette curry ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక ఫోర్ ఎగ్స్ని తీసుకొని ఈ విధంగా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. నేనైతే బీటర్ని యూజ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఎక్కడా లంప్స్ లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఎక్కడా లంప్స్ లేకుండా చక్కగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా ఈ విధంగా ఒకసారి బాగా అనుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్గుని ఈ విధంగా ఆమ్లెట్ లాగా వేసుకోవాలండి. దీనిని ఒక రెండు నిమిషాల పాటు కదపకుండా అలాగే వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత దీనిని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. చిన్న పీసెస్ వేసుకుంటే కూర అనేది అంత రుచిగా ఉండదు. ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకొని దీనిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని దీనిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులో మరొక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి చిటపటం అనేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కల్లుప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, మరొక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఇవన్నీ ఉల్లిపాయ ముక్కలకు పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న మీడియం సైజ్ టమాటా గుజ్జుని యాడ్ చేసుకోవాలండి. ఈ టమాటా గుజ్జు పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా, రొటీన్గా కాకుండా ఒకసారి సింపుల్గా ఈ విధంగా ఆమ్లెట్ కర్రీని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. టమోటా అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఉప్పు కారం అవన్నీ సరిపోయాయి లేదో చూసుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా మరిగించాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇవనేది చక్కగా మరుగుతూ ఉంటుంది.
ఈ విధంగా ఈ గ్రేవీ అంతా చిక్కబడిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఇవన్నీ చక్కగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకొని కూరని బాగా ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కూర అనేది ఈ విధంగా దగ్గర పడిపోయి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, simple and tasty omelette curry ఈజీగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel friends. Bye bye friends.